రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం కొంగరకలన్ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్గీయ భారత ప్రధాని ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర మహిళా లోకానికి చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హాజరయ్యారు. మరియు రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy, Shadnagar MLA Shankaraiah, మాజీ మంత్రి కోదండరెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Narasimha Reddy, AMC chairman Chiluka Madhusudan Reddy, joint collector Srinivas, Rangareddy జిల్లా డిఆర్డీఓ, డిఆర్డీఏ ఎల్ శ్రీలత, సునంద తదితర అధికారులు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుండి భారీ సంఖ్యలో మహిళా లబ్ధిదారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన నిలబడే ప్రభుత్వమని, ముఖ్యంగా మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తుందని మరొకసారి సభాముఖంగా ప్రజలకు తెలిపారు. గత ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన చీరల నాణ్యత లేని విధంగా ఉండేవని, అందుకు భిన్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు నచ్చే విధంగా నాణ్యత ప్రమాణాలు గల చీరలను అందించడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు ఇస్తున్నటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి ఇంకా తొందరలో మన రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు వస్తారు. అంతకుముందు కొంతమంది ముఖ్యులు మాట్లాడడానికి కోటీశ్వరులు చేయాలి, వాళ్ళ గ్రూపుల్లో ఉండేటువంటి ప్రతి మహిళను ఏదో తీరుగా ఆదుకోవాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ముందుగా పెద్దలు
ఇందిరమ్మ ఏదైతే కార్యక్రమం ఉందో దానికి సభా అధ్యక్షులుగా పెద్దలు గౌరవనీయులు ఇబ్రాహీంపట్నం స్థానిక ఎమ్మెల్యే అయిన పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారు, వారు ఇక్కడికి వచ్చిన మహిళా శక్తి తల్లులందరికీ, అధికారులకు, పత్రికా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో ఏదైతే మహిళలను విస్మరించి ప్రభుత్వాలు నడుస్తుంటే ఆర్టీసీ ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. ఈ ఆర్టీసీ ఉచిత బస్సు వల్ల మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి ఇంట్లో మరి 200 కరెంటు బిల్లు కానివ్వండి, 500 గ్యాస్ కానివ్వండి, ఈ రెండు కూడా మహిళా తల్లుల చేతుల్లోనే డబ్బులు ఆదా అవుతుంటాయి. ఇప్పుడు పెద్దలు మన మహేంద్ర రెడ్డి గారు వేదిక ఉంటారు.
ఈ విధంగా మరి ఇందిరా మహిళా శక్తి వారికి చీరల పంపిణీ కూడా వాటిని తగలబెట్టిన రోజులు ఉన్నాయి. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రులు
మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క జయంతి పురస్కరించుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీమతి శాసనసభ మండలి చైర్మన్ చీఫ్ విప్ మహేందర్ అన్న గారు, అదేవిధంగా పెద్దలు కోదండరామరెడ్డి సార్ గారు, అదేవిధంగా నరసింహారెడ్డి అన్న, రామరెడ్డి గారు, అదేవిధంగా.
గౌరవనీయులు మన రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని అందరం చప్పట్లతో స్వాగతం పలుకుతూ
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఘనంగా చప్పట్లతో స్వాగతం సుస్వాగతం సార్. వారికి welcome తెలపవలసిందిగా తెలియజేస్తున్నాము సార్. యాక్చువల్గా.
చీరల పంపిణీ కాదు, సారే చీరలు పెట్టుకున్న రోజు. మహిళ అంటే మన తెలంగాణ మంత్రి గారు, ఇది ఆనాడు స్వామినాథన్ గారు కూడా అన్నారు, వ్యవసాయంలో మహిళ ప్రాధాన్యత ఉండాలి అని చెప్పి.
529 డ్వాక్రా సంఘాలందరికీ కూడా 2,00,400 పైన ఈరోజు సంఘాలందరికీ కూడా చీరల పంపిణీ చేసుకోవడం జరుగుతున్నది. దాంట్లో చేవెళ్ళ కానీ, షాద్నగర్ కానీ, ఇబ్రాహీంపట్నం, కల్వకుర్తి ఉన్నటువంటి డ్వాక్రా సంఘాలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే మంత్రి గారు చెప్తున్నారు, ముందు ముందు కూడా అందరూ కూడా సంఘం.
ప్రెస్ మిత్రులకు, అధికారులకు అందరికీ నమస్కారం. నేను అన్ని విషయాలు మంత్రి గారు చెప్తారు. ఈరోజు మనము మహిళల కోసమే వాళ్ళ పేర్ల మీదనే ఈ ప్రభుత్వం ఏది ఇచ్చినా మీకే చేయాలనేటువంటి ఒక మంచి, ఇంకా మీకు చేయవలసింది ఇంతటితో అయిపోలేదు. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి ప్రతిరోజు చెప్తున్నారు, మహిళా గ్రూపులలో ఉండేటువంటి ప్రతి మహిళను కోటీశ్వరాలు చేయాలనేటువంటిదే ఈ ప్రభుత్వ లక్ష్యం అనే మాట చెప్తున్న సందర్భంలో చేసి తీరడానికి ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటది అని చెప్పి మరొక గౌరవంగా ఉండాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆర్డర్ ఇచ్చి ఒక క్వాలిటీగా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. అందుకే ఈరోజు మేము ఎన్నికల కోసం ఎప్పుడు ఏ కార్యక్రమం చెయ్యం. ప్రభుత్వం వస్తే అన్ని చేస్తామని ఆ రోజు చెప్పినాం. మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన నాడే ప్రతి నియోజకవర్గంలో మేము ప్రమాణం చేసినటువంటి ప్రతి మాట మీద నిలబడి రేపు పనులు చేస్తా ఉన్నాం, చెయ్యబోతున్నామని మాట కూడా మీకు నేను మనవి చేస్తాను.
అందియాలని ఈరోజు ఇప్పుడు పెద్దలు మహేందర్ రెడ్డి గారు కానీ, మల్రెడ్డి రంగారెడ్డి గారు కానీ, మా శంకరయ్య గారు కానీ చెప్పడం జరిగింది. ఈరోజు జిల్లాకు సంబంధించిన మండల మహిళా సమాఖ్యలు ఏవైతే 21 సమాఖ్యలు ఉన్నాయో దాంట్లో భాగంగానే గ్రామ సంఘాలకు సంబంధించి 724 గ్రామ సమైక్యలకు సంబంధించిన మా సోదరిమణులు, వారితో పాటు ఈరోజు జరుగుతున్నప్పుడు ఇంటికి వచ్చిన ఆడపడుచుకు మనం ఈ విధంగా గౌరవించుకుంటాం. మీరు మన ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మీరందరితో కూడుకున్న ఈ ప్రభుత్వం కనుక, ఈ ప్రభుత్వంలో మీరు ప్రధానమైన పాత్రధారులు కనుక ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించి ముందుకు నడిచిన 2 సంవత్సరాల నుంచి మొన్న చూసింది. ఇదే మేమందరం కూడా క్షేత్రస్థాయిలో ఉన్నాం. మొన్న ఎన్నిక జరిగింది ఒకటి. చాలా మంది మహిళా సోదరులు వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా మళ్ళా ఆశీర్వాదం ఇచ్చి మా కాంగ్రెస్ పార్టీ సోదరుని శాసనసభ్యునిగా చేసి చాలా దాంట్లో ప్రధానమైన పాత్ర మా మహిళా సోదరిమణులకు బస్సు ఫ్రీ ఎందుకు ఇస్తుంటారని అడిగింది. బంద్ చేయమన్నారు, ఏమన్నా మీరు ఉంటే ఇయ్యాలా వద్దా అని అడిగినాం. అక్కడే మహిళా సోదరిమణులకు బస్సులలో ఎక్కుతుండ్రు, మరి ఇబ్బంది అవుతుంది, ఇక బంద్ చేయాలన్నట్టు మాట్లాడారు. బంద్ చేయటమా లేదా అనేది 11వ నవంబర్ నాడు నిర్ణయం చేస్తారు మా మహిళా సోదరుమణులు. మేము ఇచ్చేది ఖచ్చితంగా ఇస్తామని ముందుకు పోయినాం. అదే విధమైన ఆశీర్వాదం దొరికింది మా మహిళా సోదరులకు. 2 సంవత్సరాల సోదరులకు ఓ మీ ఆ శక్తి మరి మీరందరూ కూడా కోరుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఆధ్వర్యంలో, సిసిల ఆధ్వర్యంలో తప్పనిసరిగా ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా పంపిణీ చేస్తామని సార్కి మనవి చేస్తూ, ఇప్పుడు మన మహిళా సంఘాల సభ్యులు కొంతమంది అన్ని మండలాల నుంచి వచ్చారు సార్. తమరి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమము స్టార్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అదేవిధంగా మన కొందుర్గు మండలం నుంచి వి సుజాత, కొందుర్గు మండలం అబ్దుల్లాపూర్ నుంచి ఎండి సబియా నుంచి నతి, శంకర్పల్లి నుంచి స్వప్న.
గోపి గారు, గోపి మొయినాబాద్, ఫరూక్ నగర్.
ఇంకా నాకు ఏపీఎంలు ఎక్కడున్నారు?